Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రతిరోజు కాకపోయినా కనీసం రోజు మార్చి రోజైనా దర్శి నగర పంచాయతీ అధికార సిబ్బంది దర్శిలోని వీధులను, మురికి కాలువలను పరిశీలించినట్లయితే ఎక్కడ ఎలా ఉన్నది తెలుస్తుందని కొందరు స్థానికులు వ్యక్తం చేస్తున్నారు. అది పక్కకు నెట్టి ఏ విధంగా నగర పంచాయతీలో డబ్బు వసూలు చేసుకుని తమ జేబులు నింపుకుందామా అనే ఆలోచనలో నిమగ్నమై ఉంటే మురికినీటి కాలువల శుభ్రత, చెత్తా చెదారం తొలగించుట ఎలా అవుతుందని మరికొందరు అంటున్నారు. దర్శినగర పంచాయతీ కార్యాలయమునకు దగ్గరగా గల బ్రహ్మంగారి గుడి వైపు బజారు మరియు అటువైపు చెట్టు క్రింద బడి బజారులో మురికినీటి కాలువల పరిస్థితి దయనీయంగా ఉందని ఆ ప్రాంతవాసులు చెప్పకనే చెబుతున్నారు.